మీరు బ్యాక్ చేసి
మీకోసం, మీ కుటుంబం కోసం రోజుకి ఒక అరగంట యోగా చేయండి. యోగాని ఖండాంతరాలకు పరిచయం చేశాం, వారంతా ప్రయోజనం పొందుతున్నారు. మనం మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నాం. యోగాంధ్ర అవగాహన కల్పించడానికి మాత్రమే, ఆ తర్వాత ప్రాక్టీస్ చేయాల్సింది మీరు. నిద్ర మేల్కొని రోజువారీ పనులకు వెళ్ళే ముందు యోగా చేస్తే జీవన విధానంలో మార్పును చెబితే కాదు, స్వయంగా అనుభవిస్తేనే అర్థమవుతుంది. ప్రతి కుటుంబం యోగా కుటుంబం కావాలని హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు సుందర విజయ్ కుమార్, బండారు సత్యనారాయణమూర్తి, జిల్లా కలెక్టర్ తదితరులు పిలుపునిచ్చారు. అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో పదివేల మందితో యోగాంధ్ర నిర్వహించారు. ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ నిర్వహణ బాధ్యతలు చేపట్టారు. అన్ని పరిశ్రమల కార్మికులను రప్పించి నాలుగు రోడ్లలో మ్యాట్లు వేసి యోగాసనాలు వేయించారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే ఏ షిఫ్ట్కి వెళ్లి కార్మికులంతా యోగా ప్రదేశానికి చేరుకున్నారు. యోగా గురువుల ఆసనాల ప్రాముఖ్యతను వివరిస్తూ చేయించారు. కొందరు చేశారు, మరి కొందరు ఎప్పుడు ముగుస్తుందని ఎదురు చూశారు. ఇది కేవలం అవగాహన కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం మాత్రమే. యోగాసనాలు నేర్చుకోవాలి. ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా యోగా కేంద్రాలకు తరలి వెళ్ళాలి, శిక్షణ పొందాలి. యోగా శిక్షణ కేంద్రాలను ప్రభుత్వం అందుబాటులో తీసుకువస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
మరి శ్రమతో వచ్చారు. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజుతో ఆగిపోకూడదు, మీరు ప్రతిరోజు కూడా యోగా చేయాలి. అదే దీని ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు మీరే కాదు, మీ ఫ్యామిలీ అందరూ కూడా, ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మీరు ఈ యోగాని చేసేటట్టు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రత్యేకంగా మరి ఇండస్ట్రీస్ వారు కానీ అందరూ కూడా, ఏపీఐఐసి అధికారులు కానీ, రెవెన్యూ వారు కానీ, పోలీస్ వారు కానీ అందరూ కూడా మరి జిల్లా యంత్రాంగం యంత్రాంగం అంతా కూడా వచ్చి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
కొంత సమయం మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీరు గట్టిగా ఉండేదానికోసం ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసి ప్రతి ఒక్కరు కూడా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మీకోసం, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం అంతా బాగుంటుంది. మీ కుటుంబం అంతా కూడా పిల్లలు కానీ దగ్గర నుంచి అందరూ కూడా యోగా అభ్యసించడానికి చేయాలి. ఎందుకంటే ఈరోజు ఇక్కడ పదివేల మందితో ఇంత పెద్ద ఎత్తున ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఇదే పెద్ద కార్యక్రమాన్ని చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జిల్లా.